హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you very much అండి. నా వీడియోస్ ఫాలో అవుతున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో వీడియోలు ఎలా ఉన్నాయో నాకు చెప్పండి ప్లీజ్. నా ఛానల్కి మీరు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను. GVR dash Ramana channel పేరు, కంపల్సరీ లైక్ చేసేయండి. అందరు ఎలాగున్నారు? పండగ ఎంతవరకు వచ్చింది? నేను ఈరోజు అయితే పండగ షాపింగ్కి అయితే వెళ్ళానండి. చెప్పాలంటే చాలా కష్టమని అనిపించింది. ఎందుకంటే షాపింగ్ చేయడం అంటేనే కష్టం మనకి, ఇంకా దానికి తోడు పండగ అంటే ఇంకా మనకి ఇంక చాలా షాపింగ్ అయితే బిజీ ఇంకా. అయితే ఈరోజు మా షాపింగ్ అయితే అయిపోయింది. నేను గోపాలపట్నంలో చేశాను. మనకి రెండు ఛానల్ ఉన్నాయి కదా, వేరే ఛానల్లో లైవ్ పెట్టాను, అది మీరు చూస్తుంటారు అనుకుంటున్నాను. ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. రేపు ఆదివారము 5 సంవత్సరాలు లోపు పిల్లలకి పోలియో డ్రాప్స్ వేయించండి కంపల్సరీ. ఎందుకంటే మిస్ అవ్వకండి, వాళ్ళు బంగారు భవిష్యత్తుకి చాలా ఉపయోగపడే ఇంపార్టెంట్. గవర్నమెంట్ కంపల్సరీ పెడుతుంది ఇప్పుడు, తర్వాత జనవరి తర్వాత కూడా ఒకసారి పెడుతుంది. సంవత్సరానికి రెండే చుక్కలు పోలియో డ్రాప్స్ వేయించాలి. Polio drops compulsory. 5 years complete అవుతున్నాయి అనేసరికి వాళ్ళ పిల్లలకి వేయించండి. లోపు వాళ్ళకి పుట్టిన నుంచి కూడా వేయించవచ్చు. ఇది పోలియో డ్రాప్స్ మొత్తం దేశం మొత్తం ఆ కార్యక్రమం ఉంటుంది. మీ స్కూల్లోకి వెళ్ళండి, అంగన్వాడీ టీచర్లు వచ్చి వేస్తారు, కేంద్రాల్లో వేస్తారు. తర్వాత ఆయాలు ఉంటారు కదా మనకి, ఆశా కార్యకర్తలు వేస్తారు, గవర్నమెంట్ హాస్పిటల్లో వేస్తారు. కంపల్సరీ మీరు కంపల్సరీ దానికి వెళ్ళి చిన్నపిల్లలు తీసుకుని వెళ్ళి చక్కగా వేయించండి, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా ఇన్ఫర్మేషన్ ఇది, మీరు మిస్ అవ్వకుండా కంపల్సరీ రేపు మాత్రం మీ చిన్నపిల్లలకి వేయించండి, చాలా మంచిది. వికలాంగులు అనేవాళ్ళు లేకుండా మన గవర్నమెంట్ ప్రవేశపెట్టింది ఇది, కంపల్సరీ ఉంచకండి.
దివ్య, హాయ్ దివ్య, హాయ్, ఎలా ఉన్నారు? కరెక్టేనా మీ పేరు? ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ ఈవినింగ్ మీకు. లైవ్లో వచ్చినందుకు thank you. Please ఒక లైక్ చేసేయండి. కామెంట్స్లోని నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ బాగుంది కదా? ఫస్ట్ టైం వచ్చారు మీరు, హాయ్ అని పలకరించారు. Thank you అమ్మా. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్న చాలామంది లేడీస్, చిన్నవాళ్ళని పెద్దవాళ్ళని అందరికీ తెలిసి ఉండకపోవచ్చు. కొన్ని కోట్ల ఛానల్ ఉండొచ్చు. కొత్తగా స్టార్ట్ చేసే వారికి, ఇప్పుడు స్టార్ట్ చేస్తే అదే కొత్త తెలీదు. అలాంటి వారికి నేను కామెంట్స్లోని డీటెయిల్స్ ఏ కావాలి అది సొల్యూషన్ నేను చెప్తానండి. ఎలా స్టార్ట్ చేయడం నుంచి ఎలాగ ముందుకు వెళ్ళాలి ప్రతి విషయం కూడా కంపల్సరీ తెలుసుకుందాం. ఛానల్ కోసం డీటెయిల్స్ నాకు ఏదైనా మెసేజ్ పెడితే అది దాని ప్రకారం నేను రిప్లై ఇస్తాను. అయితే నాకు మొన్న వీడియోలోని నాకు కొత్త ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నాకు చెప్పారు, మీరు ఫోన్తో తీసేస్తున్నారు వీడియోలు, అలా కాకుండా ట్రైపాడ్ వాడండి, సెల్ఫీ స్టిక్ వాడండి అని చెప్పాను. అయితే అది తీసుకున్నారు. తీసుకొని వాళ్ళు వాడేటప్పుడు వాళ్ళకి తెలియలేదు, ఎలా వాడాలనేది కొంచెం వాళ్ళకి ఐడియా రాలేదు. అది ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తాను, చూసేయండి, కంపల్సరీ నేర్చుకోండి. మనకి సెల్ఫీ స్టిక్ మనకి తెచ్చుకుంటే బుక్ చేసుకున్నా కొనుక్కున్నా ఒక 300 లోపే ఉంటుంది. మీరు 1000 రూపాయలు కొనండి, 2000 కొనండి, ఎంత కొన్నా దాన్ని వాడే ఒక టెక్నిక్ ఉంది. అది కానీ పోయిందా మీరు ఇంకెందుకు పనికి పక్కన 1000 రేట్లు కూడా పక్కన పారేవలసిందే. అలాంటి సెల్ఫీ స్టిక్ వాడకం నేను ఈరోజు మీకు చెప్తాను. ట్రైపాడ్ ఇది ఇగోండి, నేను తెచ్చుకున్నాను, కొనుక్కునేది కొత్తది. ఇది ఆన్లైన్లో బుక్ చేసుకుంటూ వచ్చింది. మీ ఇష్టం, ఎక్కడ కొనుక్కొని మీకు పర్వాలేదు, కొనుక్కోండి. ఇదిగోండి, ఇది ట్రైపాడ్ చూసారు కదా, ఎలా ఉంది కదా. మనకి ఇలా ఓపెనింగ్ అవుతుంది, ఇలా క్లోజింగ్. నా విషయం అయితే మీకు తెలుసు. అయితే దీనికోసం మనం తీసుకుందాం. ఇగోండి ఉంది కదా, మీకు చూపిస్తున్నాను కదా, ఇలా ఓపెనింగ్ కదా, ఇలా ఉంది. ఇవి ఓపెన్ చేస్తే ఇలా ఓపెన్ అవుతాయి, ఇలా ఓపెన్ అవుతాయి. ఇది స్ప్రింగ్ ఉంటుంది ఇలాగా. ఇదిగో మీకు కనబడుతుంది కదా, ఇలా చూపిస్తాను. ఇది ఉంటుంది, ఇటు కాదు, దించి అలా పైకి లేపాలి, ట్రైపాడ్ ఇది ఇవి ఇది వచ్చేది ఫోన్ది. ఫోన్ పెట్టేసి లాక్ చేసి మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసి పెట్టేసుకున్నప్పుడు తర్వాత ఏంటంటే ఇదిగోండి, మీకు ఇది కనబడుతుందా? ఇదిగో ఇది ఒక స్క్రూ. ఇది ఇలా పెట్టేసి ఫోను ఉన్నప్పుడు ఇలా బిగించేసుకుంటే స్టాండర్డ్ ఫోన్ పెట్టుకుని పడదలా పెట్టుకొని తీసేసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు. ఇది తర్వాత ఇది బిగించుకోండి. తర్వాత ఓపెన్ మనకి ఏ స్టెప్లు ఉంటాయండి. ఇది 3 స్టెప్స్, ఇన్ని స్టెప్స్ ఉంది. ఓపెన్ చేశాను. 1 2 3 4 5 స్టెప్స్ ఇచ్చాడండి. ఇది 5 స్టెప్స్ ఇచ్చాడు. ఇగోండి 5 స్టెప్స్ తర్వాత ఇది బ్లూటూత్ ఇచ్చాడు. ఇది మీకు కనబడుతుందా? ఇది బ్లూటూత్ మళ్ళీ తీసేసుకోవచ్చు. ఇదిగోండి పైకి వచ్చేసింది. ఇక ఆపరేటింగ్ చేసుకోవచ్చు. బ్యాట్ ఛార్జింగ్ పెట్టుకోవడం పెట్టుకుని ఇది ఇలా పెట్టేసుకోవచ్చు, అంతే. లాక్ అయిపోద్ది అంతే అన్నమాట. చూస్తున్నారు కదా, అది వచ్చేస్తుంది, ఇలాగ వెళ్ళిపోద్ది ఇది అంతే. ఇక అయిపోయింది, అందులోకి సెట్ అయిపోయింది. ఇది వీలైన మట్టుకు దూరం పైకి తీసేటప్పుడు కొంచెం ఆపుకోవడం, ఆన్ ఆఫ్కి ఇది బ్లూటూత్ మన ఫోన్కి అటాచ్ చేసుకుంటే ఇది ఆన్ ఆఫ్. ఓకేనా? ఇది దీని తన్నట్టుగా ఇకండి 5 స్టెప్స్ ఉన్నాయి కదా, మేము చేసుకుందాం. మనం నచ్చినట్టు నచ్చినట్టు వాడుకోవచ్చు. 1 స్టెప్ ఉంచాను, చూస్తారని మీరు. తర్వాత ఇదిగోండి 10 చక్కగా మనం ఎంత కావాలో అంత పెట్టుకోవడం, ఇలా స్టాండ్ చేసుకోవచ్చు. స్టాండ్ అలా మీకు ఇలా చూపిస్తున్నాను, కూర్చున్నాను కదా అందుకు స్టెప్ దించాను కదా పూర్తిగా. అలాగే ఇలా పెట్టేసుకొని కుకింగ్ వీడియోస్ కాటికి ఇలా పెట్టుకోవచ్చు. ఇలా క్లోజ్ అయిపోద్ది, లాక్ అయిపోద్ది అంతే. ఇలా తీసేయచ్చు. ఇక ఏం పెట్టగానే వచ్చేసింది.
మీకు చెప్పాను కదా, ఇప్పుడు ఇది మీరు ఇది తిప్పితే స్లో వాడండి. ఇది మనకి ఎలా కావాలి అలాగా ఫోన్ ఎలా పెట్టుకొని చేసుకోవచ్చు. అడ్డుగా అలాగా ఇలా అంటే అడ్డుగా పెట్టుకునేది నేను వీడియోస్కి వాడచ్చు. ఇలా ఇలా అదే అనుకోండి, ఇంకా ఇలా తిరిగిపోతుంది నిలువ. అలా బిగించేసుకొని ఇది ఇలా తిప్పేసుకొని కదా, ఇలా ఇలా కదా, ఇలా ఓపెన్ చేసేసుకొని నిలువుగా. ఇప్పుడు మీరు లైవ్ వాడుతున్నాం కదా, లైవ్ చేస్తాం, అలా అలా వాడుకోవచ్చు. ఇది ట్రైపాడ్. తర్వాత మీకు టిక్ చెప్తానని చెప్పాను కదా, అది ఏం చెప్పానంటే ఇగోండి ఇక్కడ బోల్ట్ ఉంది కదా, ఇది మొత్తం ఇప్పుడు చూపిస్తాను. పడిపోయింది అలాగా. వచ్చేస్తుంది, మీరు వచ్చేస్తుంది, పూర్తిగా వచ్చేస్తుందండి. ఇది ఒక టెక్నిక్ చెప్తానని చెప్పాను కదా, చాలా ఇంపార్టెంట్. మీరు 1000 రూపాయలు కొని 10,000 కొని ఎంత కొని దీనికి మెయిన్ ఇంపార్టెంట్ అదే అండి. ఇగోండి బోల్ట్ ఉంది కదా, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి లైన్స్ ఉన్నాయి కదా, మీకు ఐడియా ఉంది, కనబడుతుందా? దూరం నుంచి కనబడుతుంది. ఈ లైన్స్కి అరిగిపోకుండా చూసుకోవాలి. మనం అస్తమానం ఇలా పెట్టేసి బిగించేస్తాం కదా, ఇలాగా పెట్టేసాం, బిగించేస్తాము. ప్రతి దానికి కూడా ఇదే మెయిన్, ఇదే మెయిన్ కదా. మొత్తం ఓపెన్ అయిపోద్దండి ఇది. ఈ బోల్టే మెయిన్ పాయింట్. మనకి జాగ్రత్త పెట్టి బిగించుకోండి. ఇది కనుక కరెక్ట్ ఫిక్స్ అవ్వాలి. ఇలాగా ఉంది కదా, ఇది కరెక్ట్గా ఇలా కనుక పెట్టేసి ఇలా పెట్టేసుకొని, నాకైతే ఇక్కడ లైటింగ్ పడడం వల్ల కనబడలేదు, అంటే బిగించేసుకోవడమే. ఇదే మెయిన్ అండి. ఇది అస్తమాన మీరు దాచుకునేటప్పుడు తిప్పకండి. ఇది నేను చెప్పాను కదా, తిప్పేసుకోండి, పెట్టుకోండి. ఇది మీరు బిగించకండి. అస్తమాన ఇంట్లో లోపల బ్యాగ్లో పెట్టేటప్పుడు బిగించేసి పెట్టుకోండి. లూజుగా ఉంచేసేయండి. అలాగా ఇలా పిక్ చేసి పెట్టుకోండి. ఇది ఆయిపట్టు మెయిన్ ఇదే. ఈ స్క్రూ అరిగిపోతుందండి. ఆ లైన్స్ అరిగిపోయి అనుకోండి ఐరన్వి, ఇంక ఇది టైట్ అవుతుంది. టైట్ అయిపోతే పనిచేయదు, ఇది పనిచేయదు.
మీకు. అందువల్ల ఇది మెయిన్ పాయింట్ చూసుకోవాలి. మీరు 10,000 పెట్టుకున్నా, 5,000 పెట్టుకున్నా, ఎంత కొన్నా ఇది అనేది ఇదే పాయింట్. ఏ సెల్ఫీ స్టిక్ అయినా సరే, ట్రైపాడ్ అయినా సరే కంపల్సరీ ఇదే పాయింట్. అందువల్ల దీన్ని బేస్ చేసుకొని మీరు చేయాలి. అది చూసుకొని ఇది ఇలా వాడుకోవాలి. చూసారు కదా, చక్కగా మనం నచ్చినట్టు వాడుకోవచ్చు. ఇది యాంగిల్స్ తిరిగిపోద్ది. ఆన్లైన్లో మనకి చాలా తక్కువ రేటే దొరికేస్తుంది. మీరు బయట కొనుక్కుని ఎక్కువ రేటు ఉంటుంది, ఆన్లైన్లో తక్కువ దొరుకుతుంది. మీకు ఎలా కొనుక్కొని మీ ఇష్టమే. ఇది అయితే వాడకం అయితే ఇలా వాడ చెప్పాను కదా, ఇంకోసారి చెప్పనా. ఇది ఓపెనింగ్, ఇది ఈ లైన్స్ లాగడం 5 లైన్స్ వస్తాయి. ఇంచుమించు ఒక 3 అడుగులు వస్తుంది, సరిపోతుంది. అలా పెట్టేసి సరిపట్టి పెట్టి ఇలా తీసుకోవడానికి, ఇలా పెట్టి ఫోన్ పెట్టి తీసుకోవడానికి చక్కగా బిగించేసుకోవడం సులభమైంది. తీసుకోవడం తీసుకోవడం ఇలా పైకి లాంగ్ అనేవి దూరం ఇలా పెట్టి తీసుకోవచ్చు, ఇలా పెట్టి తీసేసుకోవచ్చు చక్కగా. దీన్ని ఇలా వాడుకోవచ్చు. చూస్తారు కదా, ఇదన్నీ ఏమవుదండి, పైదానికి మాత్రం ఉంటుంది. ఇది స్వింగు ఉంటుంది. ఇది తిప్పేసాను కదా, ఇలాగా స్ప్రింగ్ ఉండేది ఇప్పుడు మీదకి పెట్టుకొని అలా, లేదంటే ఇలా పెట్టేసుకుని ఇలాగే పెట్టేసుకుంటాను. అలాగా నిలువుగా అయితే ఇలాగా లైవ్లు మెయిన్ వీడియోస్ కంటే మనం ఇలా అంతే చక్కగా మనం ఎలా వాడినా పర్లేదు. ఇది ఇదైనా సరే కొంచెం జాగ్రత్త వాడుకోండి, అసలు మనం తిప్పకండి. మనకి అవసరం అయితే తీసుకుని, లేకపోతే లేదు. ఇలా ఇది మనం బిగించుకోండి, బిగించుకుంటే వాడండి కంపల్సరీ. నాకు ఒకరు అడిగారు కామెంట్స్లోని కొంచెం చెప్పమని చెప్పారు, మాకు తెలిసి వాళ్ళే. అందువల్ల నేను దీనికోసం మీకు ఎలా వాడతారో చెప్పడం అయితే జరిగింది. నాకు ఇంకేమైనా సరే మీరు యూట్యూబ్ నుంచి అడిగితే నేను చెప్తాను. ఎడిటింగ్, తమిళ డిజైనింగ్ గురించి కావాలి, వీడియోస్ ఎడిటింగ్లు ఎలా చేయాలి, మనకి ఎలా చూపించాలి, అవతల వీడియోలు మనం వీడియోని అవతల వాళ్ళు కొంచెం ముందుకు వెళ్ళాలంటే, అంటే ఫస్ట్ నువ్వు వాళ్ళు వీడియో చూసేటప్పుడు ఎలా అంటే నీకు తెలిసింది కదా, ఐడియా ఉంది కదా, ఓకే కదా, ఇప్పుడు దాకా చూపించాను కదా. నెక్స్ట్ మళ్ళీ మీకు ఇది కానీ ఐడియా లేకపోతే మళ్ళీ వీడియో చూసేయండి, మీకు ఆటోమేటిక్గా ఐడియా వచ్చేస్తుంది, ఓకేనా. అవతల వాళ్ళకి వీడియోస్ మనం చూపించేటప్పుడు ముందు ఏ వీడియో అయితే మనం తీయబోతున్నామో దాని బేసిక్ మెయిన్ పాయింట్స్ ఎలా ఉన్నాయి అవి ముందు పెట్టాలి. 2 పాయింట్లు పెట్టిన తర్వాత మీరు మొదలు పెట్టండి. అలా ముందు వాళ్ళకి అట్రాక్ట్ చేయాలి. ఒక నిమిషమైనా అవ్వచ్చు, 6 నిమిషమైనా సరే కంపల్సరీ ముందు పెట్టండి. మనం ఉన్నాం ఒక జలపాతానికి వెళ్ళి తీస్తున్నాం, తీసేటప్పుడు ఆ రోడ్ రన్నింగ్ అడ్రస్ అన్నీ మన డీటెయిల్స్ అన్నీ మనం ఇస్తాం. మనం ఇచ్చేటప్పుడు అది ముందు ఇవ్వకన్నా దానికంటే ముందు మనం ఎక్కడికి వెళ్తున్నామో ఆ పాయింట్లోని ఆ జలపాతం పడే సిచ్యువేషన్ అంతా ముందు జస్ట్ చూపించాలి. జస్ట్ ఇలా ఉంటుంది అందంగా చూపించాలి. దీనికి మనం వెళ్తున్నామని చెప్పండి. అప్పుడు అడ్రస్ చెప్పండి. వెళ్ళి మొత్తం అంతా ఒక వీడియో తీసి పెట్టేసేయండి. మీరు ఎంతసేపు పెట్టినా పర్వాలేదు, చక్కగా మాట్లాడి పెట్టేసేయండి. అప్పుడు చక్కగా చూస్తారు కంపల్సరీ. ఉదాహరణకి కదని అదే మీరు కుకింగ్ అనుకోండి, అదే అనుకోండి, రెడీ చేసేయండి. కుకింగ్ రెడీ అయిపోయిన తర్వాత కంపల్సరీ వీడియో అప్లోడ్ చేస్తాం, అది మనకు తెలిసిందే. కానీ అది రెడీ అయిపోయిన తర్వాత ఏది వండారో అది చూపించండి ముందు. ఇది ఈ కర్రీ మీకు ఒక పచ్చడి, చికెన్ పచ్చడి, అయితే పప్పు కర్రీ, పప్పు పెట్టి పోపు వేసి చక్కగా పప్పు చూపించండి. అది చక్కగా టేస్ట్గా చేసుకుందాం అని చెప్పండి. దాని నుంచి చేయండి, ముందు పెట్టండి వీడియోస్. అది టెంపుల్ చూపించారు అనుకోండి, టెంపుల్ ఏం చెప్తారు, ఏ దేవుడి దగ్గర ఆ దేవుడిని చూపించండి ముందు. చక్కగా దేవుడిని కింద నుంచి ఇలాగా కాలు దగ్గర నుంచి స్వామివారిని తల వరకు చూపించి, ఫేస్ వరకు చూపించిన తర్వాత ఈ టెంపుల్కి వెళ్తున్నా చెప్పండి. అవతల వాళ్ళకి ఏంటంటే చూడగానే అబ్బా ఎంత బాగున్నారు ఎలా చూడాలి, వీడియో ఎక్కడో తెలుసుకోవాలని ఒక ఆతృత వస్తుంది. అది తర్వాత మీరు వీడియో పెట్టేసి మీ పెట్టి వదిలేకండి, వాళ్ళతో మాట్లాడండి. మనం ఇంట్లో ఎలా మాట్లాడుకుంటే అలా మాట్లాడండి, మాట్లాడి అలా పెట్టండి. అలా కూడా ఇదంతా మీరు ట్రై చేయండి. చేసిన వాళ్ళు మీరు నాకు ఇలాగే నా వీడియోస్ ఏమైనా సరే కామెంట్స్లో పెడితే మటుకు నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. ఈ సెల్ఫీ స్టిక్ కోసం మీరు అడిగేసి చెప్పాను కదా, ఇది దీనికోసం తెలుసుకున్నారు కదా. కంపల్సరీ చక్కటి ట్రైపాడ్ యూజింగ్ బ్లూటూత్ కనెక్షన్ ఫోన్కి ఇచ్చేస్తే నొక్కగానే కనబడుతుంది కదా, నొక్కగానే ఆటోమేటిక్గా ఆన్ ఆఫ్ అక్కడ మీకు తెలిసిపోతా ఆల్రెడీ. వీడియోలో పైకి ఫోన్ ఎలా పెట్టేసిన తర్వాత ఆపుకోవడం కష్టం ఉంటే ఇది నొక్కితే ఆఫ్ అయిపోద్ది. లేదా బ్లూటూత్ తీసి చేతిని పట్టేసుకోండి, నొక్కేసుకుంటారు, సింపుల్ ఆగిపోద్ది వీడియో. అలాగే ఫొటోస్ దిగిన స్టిల్స్ అలాగే అలాగే చేయండి ప్రతిది కూడా. ఇవి తర్వాత నేను చెప్పాను కదా, రేపు ఆదివారం 22nd 21వ తారీఖు కంపల్సరీ డిసెంబర్ పోలియో చుక్కలు వేయించండి పిల్లలకి. తర్వాత ఇది 5 సంవత్సరాల లోపు పిల్లలకి వేయించండి. ఇది గవర్నమెంట్ ఆర్డర్. పిల్లల మన పిల్లల కోసం, మన జాగ్రత్త కోసం మనం వేయించుకోవాలి కంపల్సరీ. ఓకేనా? మీ అందరూ ఇలాగే ఫాలో అవ్వండి. ఏమి డీటెయిల్స్ కామెంట్స్లో చెప్పండి, లైక్ చేయండి, కామెంట్స్‌లో తెలియచేయండి. ఎలాగున్న వీడియోలన్నీ కూడా కంపల్సరీ. నా వీడియో అసలు మిస్ అవ్వద్దు. మీ సపోర్ట్ ఉంటే నేను ముందు వెళ్ళడానికి ట్రై చేస్తాను. యూట్యూబ్ స్టార్ట్ చేసిన అందరికీ ఈ సెల్ఫీ స్టిక్ కోసం చెప్పాను కదా, అలాగే ఒక్కొక్కసారి కామెంట్స్‌లో ఏం చెప్తే చెప్తాను నేను. అలా ఫాలో అయ్యి మీరు మీ యూట్యూబ్ నుంచి ముందుకెళ్ళండి. అందరూ కూడా చక్కగాన సక్సెస్ అవ్వండి. మనం లేడీస్‌ని ఏం చేయలేము అనుకుంటారు. నేను ఫస్ట్‌లో నాకు ఏమీ తెలీదు. ఎదిగేటప్పుడు బాబోయ్ మీరేం చేస్తారేంటి, తిరగలేరు, చేయలేరు అన్నారు. కానీ నా ఛానల్‌ని 10 నెలల్లోపు మానిటైజేషన్ చేయించాను. అయిపోయింది. నేను వెళ్ళి ఏవో పెట్టలేదు, టెంపుల్సే పెట్టాను. నా వీడియోస్ అన్నీ టెంపుల్. నేను పెట్టే 1100 వీడియోలోని 1000 వీడియో టెంపుల్లే. అలా పెట్టేసి అందరికీ దేవస్థానాలు పరిచయం చేశాను. టెంపుల్స్ పురాణ స్టోరీలు చెప్పాను, పాత స్టోరీలు అలాంటివి చెప్పి అవి చూపించాను. ఎంతమంది చూసారంటే సార్, మానిటైజేషన్ అయిపోయింది. 4000 అవర్స్ కంప్లీట్ చేసి సబ్స్క్రైబర్స్ కోసం ఎప్పుడో వచ్చేసాయి, ముందే వచ్చేసాయి అవి. అలాగే కంప్లీట్ చేసుకొని 10 నెలల్లో మానిటైజేషన్ చేయించుకున్నాను. అంత చక్కగాను అలా ముందుకు వెళ్ళాను. హలో. హాయ్. హలో, ఎవరండి పలకరించండి, ఏం పేరు చెప్తారా? హాయ్ అండి. Oh, you are from Indonesia. Okay sir, okay. మీకు తెలుగు రాదు, ఇంగ్లీషే వచ్చు, నాకైతే అర్థం కాదు. Thank you, thank you. నా కోసం మాట్లాడడానికి ఈవినింగ్ వచ్చారు. Thank you very much అండి. ఇండోనేషియా నుంచి మాట్లాడుతున్నారు అన్నారు. నమస్తే అండి, బాగున్నారా? మీరు నాకు కలిశారు కదా, రాజస్థాన్‌లో కలిశారు, మీరేనా? ఎందుకంటే నాకు వాళ్ళు పరిచయం ఉంది, అప్పుడే ఉన్నారు కొంతమంది, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. మీరేనా? పేరేంటి మీ పేరు, నేమ్ ఏంటి చెప్పండి. మీకు తెలుగు అర్థమవుతున్నది కదా, <laughs> నేను తెలుగులో మాట్లాడతాను, మీరు తెలుగు వాళ్ళు కాదు, కానీ నన్ను పలకరించారు. Thank you అండి. మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటేనే కొంచెం ముందుకు వెళ్తాం. కనీసం లైన్‌లోకి వచ్చారు, దానికి thank you very much. ఎలా ఉన్నారు, బాగున్నారా? మీకు అక్కడ పండగ మన తెలుగు వాళ్ళే కదా మీరు. ఆ రోజు నీకు కలిసిన అయితే తెలుగు వాళ్ళే.
పండగ సంక్రాంతి ఉందా మీకు? క్రిస్మస్సా? చెప్పండి, మెన్షన్ చేయండి. మాదైతే పండగ షాపింగ్ అయితే అయిపోయింది, ఈరోజే అయిపోయింది. కానీ లైవ్లోకి రాకూడదు అనుకున్నాను. నాకు ఇలాగా పలకరించేవారు ఉన్నారు. ఈవినింగ్ అయ్యేసరికి వస్తానా అని అడుగుతారు, అందుకోసం కంపల్సరీ వచ్చాను. మార్నింగ్ వెళ్తే వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. పండగ కదా, సంక్రాంతి కదా మాకు, అందుకు ముందుగానే షాపింగ్ చేసుకున్నాం. తర్వాత ఖాళీలు ఉండవనేసి. ఇంకేంటండి, అందరూ ఎలా ఉన్నారు? మా సబ్స్క్రైబర్స్ అందరూ, మా ఫ్రెండ్స్, మా సర్కిల్ అంతాను, మా ఫ్యామిలీ అందరూ చక్కగా లైవ్లోకి వచ్చేస్తారు, చక్కగా మాట్లాడతారు నాతోని. Thank you. నా లైవ్లోకి ఇలాగే రండి. మీ సపోర్ట్ ఉంటే కదా ముందుకెళ్ళేది. ఏది అడిగినా నేను చెప్తాను. ముందు లైక్ అయితే చేసేయండి కంపల్సరీ, అస్సలు మిస్ అవ్వకుండా లైక్ చేసేసేయండి. మీ ఏరియాలో చలి ఎక్కువ ఉందా? మాకైతే చాలా చలిగా ఉందండి. పక్కన కొండ ప్రాంతం కదా మాది. మీకు మేడ మీద లైవ్ చేసినట్టు చూపించాను కదా, చుట్టుపక్కల చెట్లు. కనీసం 5 అవ్వకముందే చీకటి అయిపోతుంది, మంచు ఎక్కువ పడిపోతుంది చెప్పాలంటే. ఓకేనండి, అందరికీ thank you అండి నా లైవ్ ప్రోగ్రాంకి వచ్చినందుకు. ఎలాగైనా ముందుకు తీసుకెళ్ళండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో తెలియజేయండి ఎలాగ ఉంది వీడియోస్. అందరికీ నమస్తే, వస్తాను, బాయ్. అందరికీ గుడ్ ఈవినింగ్. కాఫీ తాగి టీ తాగి తీసుకోండి, ఓకేనా? Bye bye. Like అయితే చేసేయండి ప్లీజ్.